Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీ వెళ్తున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ చాలా బాగుంది. అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను నేను. మంచి వెహికల్ అయ్యి ఈ వెహికల్ కస్టమర్కి ఇవ్వచ్చు అన్నప్పుడు అయితే వీడియో తీస్తాము. ప్రతి vehicle pin to pin check చేసుకుని అయితే వీడియో అప్లోడ్ చేస్తానండి. ఈ వెహికల్ వచ్చేసి Hyundai Creta 1.4 E+ variant అండి. E+ variant, converted SX అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. First owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా మారలేదండి. డోర్లు, బానెట్, డిక్కీ, బంపర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. టైర్స్ చూసుకుంటే మీకు 80 to 90% tyre condition అయితే ఉంది. క్రెటా 1.4 E ప్లస్కి మీకు అలాయ్ వీల్స్ అయితే రావు, కానీ కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయడం జరిగింది. లోపల టచ్ స్క్రీన్ వేయించుకున్నారు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వేయడం అయితే జరిగింది. చాలా చాలా బాగా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 69,000 తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్. 69,000 complete showroom track. 2018 model, 2018 నాలుగో నెల మ్యానుఫ్యాక్చర్, 2018 10వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉందండి వెహికల్కి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నానో చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. ఒకసారి చూడొచ్చండి. ఇది వెహికల్ ఒక టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్న అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్ అయితే ఉందండి వెహికల్కి. చూడొచ్చు, మీకు ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి బండి. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ కూడా ఆయిల్ లీకేజెస్, ఆయిల్ చమ్మలు అటువంటివి అయితే ఏం లేవండి. బానెట్ పట్టి కూడా మీకు కంపెనీ బానెట్ పట్టి అయితే ఉందండి వెహికల్కి. బానెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చు మీరు. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉంది. చూడొచ్చండి మీరు. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉందండి. వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ మీరు చూడొచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాయ్ వీల్స్ అయితే రావండి ఈ ప్లస్ వేరియంట్కి, కానీ కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయడం జరిగింది. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 80 to 90% కూడా టైర్ కండిషన్ అయితే ఉందండి బండికి.
ఆల్ విండోస్, పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తాను. Leather seat covers, bucket seat covers అయితే వేయడం అయితే జరిగింది వెహికల్కి. ఒకసారి చూడొచ్చండి మీరు. రీడింగ్ వచ్చేసి 69,000 తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసినట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి వెహికల్కి. మీకు కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగింది కస్టమర్ అనేది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి ఇవి. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే రావు క్రెటా ఈ ప్లస్కి, కానీ స్టీరింగ్ కంట్రోల్స్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రా అయితే వేయించుకున్నారండి కస్టమర్ అనేది. చూడొచ్చు, ఏసీ కూడా మీకు ఫుల్ వర్కింగ్ అయితే ఉంది వెహికల్కి. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ అండి. Direct customer vehicle. మీ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. సీట్ కవర్ చాలా నీట్గా అయితే ఉన్నాయి, leather seat covers. Back side tyres కూడా మీకు 80 to 90% వరకు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. Silver colour vehicle. Back side look కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. క్రెటా వెహికల్స్లో డిక్కీ స్పేస్ అనేది చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి చూడొచ్చు డిక్కీ స్పేస్ ఎంత పెద్దగా అవుతుందో. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. చూడొచ్చు మీరు. సో చూడొచ్చండి, మీకు డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ అయితే ఉంది. ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. సో చూడొచ్చు మీరు. స్టెప్నీ టైర్ కూడా మీకు 50 to 60% కూడా స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి బండి. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ ఒక స్టాండింగ్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చు అంటే డోర్ లైక్ సీల్డ్ కూడా చూడొచ్చు మీరు. ప్రతిదీ కూడా మీకు వెహికల్ పిన్ టు పిన్ అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు అండి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, ఒకసారి చూపిస్తున్నాను. ఈ స్క్రాచెస్ తప్ప నుంచి బండి ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి అయ్యా.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2018 మ్యానుఫ్యాక్చర్, 2018 నాలుగో నెల మ్యానుఫ్యాక్చర్, 2018 10వ నెల రిజిస్ట్రేషన్, 1.4 Hyundai Creta 1.4 E+ variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 69,000 తిరుగుతుంది. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. 1.4 E+ వేరియంట్కి మీకు అలాయ్ వీల్స్ అయితే రావు. Alloy wheels, steering controls, Android system అయితే రాదండి. కానీ customer extra Android system, alloy wheels అవన్నీ వేయడం అయితే జరిగింది. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 80 to 90% tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. వెహికల్ చాలా బాగుంది. వెహికల్ 2024 10వ నెల వరకు కూడా దీనికి ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. 2024 10వ నెల వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. Vehicle 100% original vehicle, non accident vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు 8,25,000 రూపాయలే చెప్తున్నారండి. 8,25,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.